The dropouts children మీద ఫోకస్ చేయాలి, ఇర్రెగ్యులర్ స్టూడెంట్స్ మీద ఫోకస్ చేయాలి. టెన్త్ క్లాస్ పిల్లలు అచీవ్మెంట్ అనేది ఉండాలి. మళ్ళీ వాళ్ళు ఎక్కడా కూడా స్టాప్ అవ్వకుండా వాళ్ళు చైల్డ్ మ్యారేజెస్ కానీ, చైల్డ్ ట్రాఫికింగ్ కానీ, చైల్డ్ అబ్యూజింగ్ కానీ, చైల్డ్ లేబర్ కానీ, ఇట్లా ఇటువంటి ఇష్యూస్లోకి వెళ్లకుండా ఆ పిల్లల్ని మానిటరింగ్ చేస్తూ ఇంటర్మీడియట్కి వాళ్ళని ఎన్రోల్ చేయాల్సినటువంటి కాన్సెప్ట్ అనేటువంటి అనేటువంటిది మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ స్టెప్ తీసుకుంది. సో అందుకనే మనకి హాలిడేస్ నుంచి కూడా పిల్లలు ఎక్కడెక్కడ ఉన్నారు అనేది కూడా ట్రాక్ చేయడం అనేటువంటిది జరిగింది ఇయర్ న్యూగా. ఆ పిల్లలు ఎక్కడా కూడా అంటే వాళ్ళ పేరెంట్స్ నుంచి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఐడెంటిఫై చేసి మన హాస్టల్స్ ఉన్నాయి, social welfare hostels, B C welfare hostels ఉన్నాయి, ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి, కేజీబీవీస్ ఉన్నాయి, చాలా so many hostels there in Andhra Pradesh. So ఆ చిల్డ్రన్ అందరినీ కూడా ఎవరైనా ఇబ్బందులు కానీ ఆర్ఫన్స్ అయితే వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని స్కూల్లో జాయిన్ చేయాలి. అలాగే వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీస్ రెసిడెన్షియల్ ప్యాటర్న్లో ఉన్నాయి కాబట్టి అక్కడ పెట్టి వాళ్ళని ఎక్కడా కూడా చదువు అనేటువంటిది దూరం కాకుండా వాళ్ళకి fundamental right article twenty one A ఏదైతే చెప్తుందో article twenty one A implementation జరగాలి, అది గ్రౌండ్ లెవెల్లో జరగాలి అనేటువంటిది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే మనకి ఆర్టీఈ యాక్ట్ అనేటువంటిది సెక్షన్ ట్వెల్వ్ వన్ సి కింద ప్రతి ఒక్క పేద విద్యార్థికి బీపీఎల్ ఫ్యామిలీ ఉన్నటువంటి చిల్డ్రన్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేటువంటిది ఫస్ట్ క్లాస్లో సీట్స్ ప్రొవైడ్ చేయాలి. అది కూడా మన జిల్లా నుంచి కూడా లాస్ట్ ఇయర్ కొంత ట్వెల్వ్ వన్ సి కింద కొంచెం బ్లాక్ వచ్చింది. తర్వాత మళ్ళీ మేము ఈ ఇయర్ కూడా దాని మీద ఫోకస్ చేసాము, డిఈఓ గారితో కూడా మాట్లాడాము. ట్వెల్వ్ ఇబ్బందులు లేకుండా వాళ్ళు కంఫర్ట్ జోన్లో ఉండాలి అంటే పేరెంట్స్ ఆల్సో వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. వాళ్ళ నుంచి అంటే ఎక్కడ నుంచైనా సరే వాళ్ళు హెరాస్మెంట్కి ఉండకూడదు, ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉండాలి అనేటువంటి ఆకాంక్షతోటి ఈ యాక్ట్ అనేటువంటిది తీసుకురావడం జరిగింది.